మారి మాట కూడా మార్చే వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు. కానీ ఏ పార్టీ, ఏ గవర్నమెంటు ఏం చేసింది, ప్రజల కోసం ఏం ఆలోచించింది, మళ్ళీ ఇప్పుడు ఏ మేనిఫెస్టో, ఏ వాగ్దానం ప్రజల ముందు పెట్టింది, మీరు ఆలోచించి ఓట్లేయాలని నేను కోరుతా ఉన్నా. దయచేసి మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఒకటే, ఇది చైతన్యం ఉన్న ప్రాంతం, కమ్యూనిస్టులు కూడా చాలా కాలం కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ప్రాంతం, ఉద్యమాలు జరిగినటువంటి ప్రాంతం. మీ అందరినీ నేను కోరేది ఒకటే, నీతి నిజాయితీతో, చిత్తశుద్ధితో ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, కులం లేకుండా మతం లేకుండా సర్వజనుల సంక్షేమం కోసం ఎవరు పనిచేసినరో వాళ్ళని గెలిపిస్తేనే ప్రజలు గెలుస్తారు తప్ప డబ్బు కట్టల అహంకారంతో నచ్చే వాళ్లకో, పిచ్చి రాజకీయాలతో నచ్చే వాళ్లకో, మాటలు మార్చే వాళ్లకో, పూట పూటకు పార్టీలు మార్చే వాళ్లకో అవకాశం ఇస్తే వాళ్ళు గెలుస్తారు కానీ ప్రజలు ఓడిపోతారని నేను మనవి చేస్తా ఉన్నా. ఎన్నికలలో క్వాలిటీ రావాలి, ప్రజాస్వామ్యంలో నీతి నిజాయితీకి పట్టం కట్టేటువంటి చైతన్యం రావాలి. అప్పుడే ప్రజలకు వాస్తవమైన సేవ జరుగుతుంది, వాస్తవమైన లాభం జరుగుతుంది. అందుకోసం మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, విజ్ఞతతోని ఆలోచించి ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. మనం సంక్షేమం ప్రారంభించినాం తెలంగాణలో. గతంలో పెన్షన్స్ డెబ్బై రూపాయలు, నలభై రూపాయలు, ఫైనల్గా రెండు వందల రూపాయలు ఉండేది. మనం ఇలా దాన్ని వెయ్యి రూపాయలు చేసుకున్నాం మొట్టమొదట, తర్వాత రెండు వందల రెండు వేల రూపాయలు చేసుకున్నాం. నేను మొన్ననే ప్రకటించినాను, ఈ దఫా గెలిచిన తర్వాత ఇమీడియట్గా మూడు వేలు చేసుకొని ఐదు వేలకు తీసుకుపోతామని కూడా నేను ప్రకటించడం జరిగింది. ఎలక్షన్ల కోసం అగాధం జగన్నాథం హామీలు నేను ఇవ్వడం లేదు. ఎందుకంటే తెలంగాణ సంపద ఎట్టెట్లా పెరిగితే, ఆర్థిక బలోపేతం ఎట్టెట్లా అవుతుంటే అది ప్రజలకే పంచాలి, అది ప్రజల సొత్తు కాబట్టి ప్రజలకే చెందాలన్న విధానంతో మనం పోతా ఉన్నాం. మొట్టమొదటి కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం, యాభై వేల రూపాయలు పెట్టుకున్నాం. ఆ తర్వాత డెబ్బై ఐదు వేల రూపాయలు చేసుకున్నాం. ఆ తర్వాత దాన్ని లక్షా పదహారు రూపాయలు తీసుకొని పోయినాం. అంటే సంపద ఎట్లెట్లా పెరిగితే అట్లా చేసుకుంటామని చెప్పినాం. రైతు బంధు ఆ పదాన్ని పుట్టించిందే కేసీఆర్. అంతకుముందు రైతులను కూడా పట్టించుకున్నాడు లేడు. రైతు సచ్చినా బతికినా రైతు అవస్థ పట్టించుకున్న నాయకులు లేరు, ప్రభుత్వాలు లేవు, మీకు తెలుసు. మనం కోఆపరేటివ్ లోన్ కట్టలేదనో ఇంకో లోన్ కట్టలేదనో మన తలుపులు ఊడవీకిరు, దర్వాజాలు తీసుకుపోయినారు తప్ప రైతులకు ఒక రూపాయి ఏ ప్రభుత్వం కూడా ఇయ్యలే. నీటి తీరువాలు వసూలు చేసినారు, కరెంటు బిల్లులు వసూలు చేసినారు, మోటార్లు కాలిపోతే మన దిక్కు చూడలే, మనం గొడగొడ ఏడ్చినా పట్టించుకున్న నాతుడు లేడు. ఇలా వ్యవసాయ రంగం, రైతాంగం ఖచ్చితంగా స్థిరీకరణ జరగాలని, రైతు సంక్షేమం జరగాలని మనం పట్టుదలతో నిర్ణయాలు తీసుకున్నాం. అది ఆషామాషిగా పెట్టిన స్కీమ్ కాదు. నేను రైతు బంధు స్కీమ్ పెడితే ప్రముఖ పర్యావరణవేత్త, వ్యవసాయవేత్త స్వామినాథన్ గారు ప్రశంస చేసినారు. బేస్ శబాష్ చంద్రశేఖర్ బాగా చేసినామని చెప్పినారు. అట్లనే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ప్రపంచ దేశాలకు నాయకత్వం వహించే సంస్థ, బేషైన పథకం ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు, తెలంగాణ ప్రభుత్వం బాగా చేసిందని మనకు కితాబిచ్చింది, మనకు పొగడ్తలు ఇచ్చింది. తద్వారా ఏం జరిగింది? భక్త రామదాస్ వచ్చిన తర్వాత, పెట్టుబడికి రైతు బంధు వచ్చిన తర్వాత, రైతు బీమా కూడా రైతుకు ఒక ధీమా వచ్చిన తర్వాత, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ వచ్చిన తర్వాత ఇలా ఏమైంది? మొత్తం పరిస్థితి తారుమారైంది. బ్రహ్మాండంగా రైతుల ముఖాలు తెల్లబడతా ఉన్నాయి, అప్పులన్నీ తేరిపోతా ఉన్నాయి, బ్యాంక్ లోన్ తీసుకునే అవసరం లేకుండా ఉంది. మునుపటి రోజులలో రెండు ఎరువు బస్తాలు కావాలంటే ఎవడైతే మనకి ఇస్తాడో మళ్ళీ వానికే తిరిగి ధాన్యం పోయటం, వాడు అడిగిన ధరకే ఇయ్యటం, ఇవన్నీ కూడా ఉండేది. కానీ రైతు స్థిరీకరణ జరగాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలని పట్టుబట్టి నేను కూడా ఒక రైతు బిడ్డను కాబట్టి, ఒక కాపోనే కాబట్టి, వ్యవసాయం బాధ నాకు తెలుసు కాబట్టి, రైతుల బాధలు నాకు తెలుసు కాబట్టి పట్టుబట్టి రైతు బంధును అమలు చేసినాం. రైతు బంధు మొదలు ఎకరానికి పంటకు నాలుగు వేలే ఇచ్చుకున్నాం, ఆదాయం పెరిగింది రాష్ట్రానికి ఐదు వేలు చేసుకున్నాం. ఈసారి జరిగిన గొప్ప విషయం ఏంటంటే భారతదేశంలో అత్యధికంగా వడ్లు పండించే రాష్ట్రం పంజాబ్ రాష్ట్రం. ఆ తర్వాత నంబర్ టూ స్థానంలో ఇలా నా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఉందని చెప్పి నేను సగర్వంగా మనవి చేస్తా ఉన్నా. ధాన్యం అమ్మకాలు గతంలో పట్టించుకున్న లేడు, ఎరువు బస్తాలు దొరికేటివి కావు, చెప్పుల లైన్లు పెట్టేది, పోలీస్ స్టేషన్లలో ఎరువు బస్తాలు అమ్మింది కాంగ్రెస్ రాజ్యం, మీ అందరికీ తెలుసు. ఆనాడు దొరికేది కాదు. ఇవాళ కావాల్సినంత పుష్కలంగా ఎరువు బస్తాలు, కల్తీ లేని విత్తనాలు, కల్తీ ఎవడైతే విత్తనాలు అమ్ముతాడో వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి జైళ్ళలో దోస్తా ఉన్నాం, నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆ విధంగా కల్తీ విత్తనాలు తగ్గినాయి, పుష్కలంగా ఎరువులు అందుబాటులో ఉన్నాయి, పెట్టుబడి సాయం చేతిలో ఉంది, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంది, బ్రహ్మాండమైన పంటలు పండి మూడు కోట్ల టన్నుల వరిధాన్యం తెలంగాణ పండిస్తా ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే రోజులలో సీతారామ ప్రాజెక్ట్ కంప్లీట్ కాబోతా ఉంది. సీతారామ ప్రాజెక్టు పాలేరుకు లింక్ కాబోతా ఉంది. ఒకసారి అది వచ్చిందంటే సాగర్ కెనాల్ కింద ఉన్న ఆయకట్టు కూడా ఖమ్మం జిల్లాలో శాశ్వతంగా కరువు పీడ, నీళ్ల పీడ తీరిపోద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. పాలేరులో కరువు తొంగి చూడదు, బ్రహ్మాండంగా ముందుకు పోతుంది తప్ప వెనుకకు పోదని నేను మనవి చేస్తా ఉన్నా. పార్టీల వైఖరులు చూడాలి. ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు? మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఉవాచ ఏం చెప్తాడు ఆయన? రైతు బంధు దుబారానట.